నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ అరుణ్ కుమార్ ఆలూరి గారు రచించిన రక్షణ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ వాసా ఫౌండేషన్, సాహితీ కిరణం మాసపత్రిక సంయుక్తంగా నిర్వహించిన కథల పోటీలో ప్రత్యేక బహుమతి పొందిన కథ. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. హైదరాబాద్కి కాస్త దూరంగా ఉండే ప్రైవేటు కళాశాలలో సాధన లెక్చరర్గా పనిచేస్తుంది. సిటీ బస్సులు ఆ రూట్లో ఎక్కువగా తిరగకపోవటం వలన రోజు తన యాక్టివా మీద వెళ్ళొస్తూ ఉంటుంది. గ్రైండర్లో ఏదో రుబ్బుతున్న అమ్మకి, టీవీ చూస్తున్న నాన్న ప్రభాకర్కి కలిపి వెళ్ళొస్తాను అని చెప్పి కాలేజీకి బయలుదేరింది సాధన. కూతురు బండిని స్టార్ట్ చేసిన శబ్దం విని లోకంలోకి వచ్చిన ప్రభాకర్ జాగ్రత్తమ్మా అని అరుస్తూ బయట వరకు వచ్చి ఎలా నడుపుకుంటూ వెళ్తోందో గమనించసాగాడు. వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్న ప్రభాకర్ ఇన్నాళ్లు ఆర్టీసీ డ్రైవర్గా ఒళ్ళు హోనం చేసుకుని పనిచేసినందువలన ప్రస్తుతం ఇంటి పట్టున ఉంటూ పూర్తి విశ్రాంతి తీసుకుంటున్నాడు. సాధన వీధి మలుపు తిరిగాక లోపలికొచ్చి మళ్ళీ టీవీ చూడసాగాడు. ఏదో వార్తా ఛానల్లో చర్చాగోష్ఠి జరుగుతోంది. టీవీలో కనిపిస్తున్న వాళ్ళందరి మొహాలు చాలా గంభీరంగా ఉన్నాయి. అసలు ఈ అఘాయిత్యానికి ఒడిగట్టిన వాళ్లకు నిర్భయ చట్టం గురించి తెలుసా లేదా అని అనుమానం వస్తోంది. ఈ చట్టాల గురించి అవగాహన కల్పించేందుకు ఆయా పరిధిలోని పోలీసులు వెళ్ళి ఎలాంటి నేరాలకు ఎలాంటి శిక్షలు పడతాయో అని సంవత్సరానికి ఒకసారైనా ప్రజలందరికీ కౌన్సిలింగ్ ఇచ్చేలా ఏర్పాటు చేయాలి అన్నాడు ఒక సీనియర్ న్యాయవాది. అసలేం జరిగిందో అర్థం కాక మరొక ఛానల్ పెట్టి చూశాడు ప్రభాకర్. హన్మకొండ, షాద్నగర్ మరియు శంషాబాద్ ప్రాంతాలలో యాదృచ్ఛికమో దౌర్భాగ్యమో కానీ ఒకే రోజు ముగ్గురు మహిళలను అత్యాచారం చేసిన కామాంధులు ఆ తర్వాత వాళ్ళని చంపేసి పారిపోయారు అన్న విషయం అర్థం చేసుకుని నిశ్చేష్టుడైపోయాడు. అతని మదిలో ఏవేవో ఆలోచనలు చెలరేగి ఓ పట్టాన ఉండనీయట్లేదు. ఉన్న పళంగా సాధనకి ఫోన్ కలిపాడు. కాసేపు రింగ్ అయ్యాక కాల్ కట్ అయింది. ఆ తర్వాత ఎస్ఎంఎస్ వచ్చింది, క్లాసులో ఉన్నాను, అయ్యాక చేస్తాను అని. వంటింట్లో ఏదో సర్దుతున్న తన భార్య వంక చూశాడు. ఇవన్నీ తనకేమీ తెలియవు, తెలిస్తే తెలియకపోవడమే మంచిది అనుకున్నాడు. ఈ సందర్భంలో జరిగిన చర్చాగోష్ఠిలో వివిధ రంగాల్లో రాణిస్తున్న వారు వచ్చి తమ అభిప్రాయాలను పంచుకుంటున్నారని అర్థమై మళ్ళీ అదే టీవీ ఛానల్ పెట్టాడు. ఎవరో రచయిత్రి గొంతు సవరించుకుని మైక్ అందుకుని, ప్రతి అమ్మాయికి కరాటే వంటి యుద్ధ కళలను నేర్పించాలి.
అసలు అమ్మాయిలను అందానికి ప్రతీకలుగా సుకుమారంగా కాకుండా అబ్బాయిల్ని పెంచినట్లు, ఏదైనా ఉపద్రవం వస్తే కనీసం నలుగురిని మట్టి కరిపించేలా పెంచాలి. ఆడది భోగ వస్తువు కాదు, మగవాడు అధికుడు కాదు. అసలు ఆ కథలు కవితలు పుస్తకాల్లో వచ్చేలా రచనలు తీసుకురావాలి అన్నది. అక్కడున్న చాలామంది ఆమెతో ఏకీభవించారు. వ్యాఖ్యాత ఆ కార్యక్రమంలో పాల్గొని ఇంకెవరి కోసం ఎదురు చూస్తూ వాళ్ళు రాకపోవడంతో చర్చకు ముగింపు పలుకుతూ చివరగా మైక్ని గాయనికి అందించింది. ఆవిడ మాట్లాడుతూ, వరంగల్లో 9 ఏళ్ల చిన్నారిని పాడు చేసి చంపిన వాడికి ఉరిశిక్ష వేస్తే వాడు గతంలో దొంగతనం మినహా పెద్ద నేరాలేమీ చేయని కారణంగా ఈ ఉరిశిక్షను జీవిత ఖైదుగా మార్చారు. దేశ రాజధానిలో జరిగిన నిర్భయ ఘటనలో కూడా ఒక నేరస్తుడు మైనర్ అని శిక్షించకుండా వదిలిపెట్టారు. ఇలా దోషులు తప్పించుకోకుండా చట్టాలను సవరించాలి అంది. ఇంతలో ఆ కార్యక్రమానికి ఆలస్యంగా వచ్చిన ప్రముఖ సైకాలజిస్టును మాట్లాడవలసిందిగా కోరుతూ మైకును అందించింది వ్యాఖ్యాత. ఆయన అందరి వైపు చూసి గొంతు సవరించుకుని, ఇది చాలా పెద్ద మహమ్మారి, మానసిక స్థిరత్వం లేని వారే ఇలాంటి దారుణాలకు పాల్పడతారని నికోలస్ గ్రోత్ అనే సైకాలజిస్టు 1976లో రాసిన మన్హూ రేప్ అనే పుస్తకంలో రాశారు. ఇటువంటి నేరం చేసిన వారందరిపైన సైకాలజిస్టులు, సైకియాట్రిస్టుల నేతృత్వంలో విస్తృతంగా పరిశోధనలు జరపాలి. వాళ్ళు పుట్టి పెరిగిన వాతావరణం, చదువుకున్న పరిస్థితులు, ఎదుర్కొన్న వివక్ష, ఇలా ప్రతి చిన్న అంశాన్ని విశ్లేషించాలి. వాళ్ళ హృదయం అంత కర్కశంగా మారటానికి గల కారణాలను కనిపెట్టాలి. ఆ ఫలితాలతో దీర్ఘకాలికంగా ప్రణాళికలు అమలు చేయాలి. ఉన్న పళంగా వాడికి అడ్డుకట్ట వేయాలంటే మీ సూచన ఏమిటి అని అడిగింది వ్యాఖ్యాత. అధిక జనాభా ఉన్న మనలాంటి దేశాల్లో అది సాధ్యం కాకపోవచ్చు. ఎవరికి ఎప్పుడు ఎటువంటి పాడు ఆలోచన వస్తుందో ఊహించలేం కదా. నేరస్తులకి మరణశిక్ష విధించడం వలన, ప్రజల్లో భయాన్ని సృష్టించడం వలన తాత్కాలికంగా ఆపవచ్చేమో కానీ శాశ్వతంగా రూపుమాపలేము. అయితే అంటూ ఏదో చెప్పబోతూ ఉండగా సమయం మించిపోవడంతో కార్యక్రమాన్ని ముగుస్తున్నట్లు వ్యాఖ్యాత ప్రకటించడం, ఆ వెంటనే ప్రకటనలు రావటం జరిగిపోయాయి. టీవీ ఆపేసిన ప్రభాకర్ గట్టిగా నిట్టూర్చి మళ్ళీ ఫోన్ అందుకుని సాధనకు కలిపాడు. ఆమె ఫోన్ కలవటం లేదు. కాస్త కంగారు పడ్డాడు. మళ్లీ మళ్లీ ప్రయత్నించగా స్విచ్ ఆఫ్ అని వచ్చింది. కాలేజీకి చెందిన ఇతర వ్యక్తుల ఫోన్ నెంబర్లు ఏమీ లేకపోవడంతో కంగారు కాస్త పెరిగింది. పోలీసులకు ఫోన్ చేద్దామా అని ఆలోచించాడు. కానీ అసలు ఏం జరిగిందో తెలియకుండా చేస్తే తొందరపాటు చర్య అవుతుందేమోనని ఆగిపోయాడు. బట్టలు మార్చుకుని వంటింట్లో ఉన్న భార్యతో, నాకు కొంచెం పనుంది, బయటికి వెళ్ళొస్తా, నువ్వు గడియ పెట్టుకుని ఉండు, నా గొంతు కానీ అమ్మాయి గొంతు కానీ వినిపిస్తేనే తలుపు తీయి అని చెప్పాడు. ప్రభాకర్ భార్య మొదట ఆశ్చర్యపోయినా పరిస్థితిని కొంత ఆకళింపు చేసుకుని సరే అంది. సాధన పనిచేస్తున్న కాలేజీకి వెళ్ళాడు ప్రభాకర్. ఆఫీసులో తను ఫలానా అని చెప్పడంతో రెండో అంతస్తులో ఉన్న స్టాఫ్ రూమ్లో చూడవలసిందిగా సూచించారు. అక్కడికి వెళ్ళాక సాధన కనపడటంతో హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు.
తండ్రిని చూసిన సాధన, ఏం నాన్న ఇలా వచ్చారు అంది. నీ ఫోను స్విచ్ ఆఫ్ అని వస్తోందమ్మా అంటూ కంగారుగా చెప్పాడు. సారీ నాన్న, స్పెషల్ క్లాస్ వల్ల లేట్ అయింది అంది సంజాయిషి ఇస్తున్నట్టుగా. పరిస్థితులేమీ బాగోలేవు కదమ్మా, అందుకని కొంచెం టెన్షన్ పడి వచ్చేశాను అన్నాడు అక్కడి నుండి బయలుదేరుతూ. ఫోన్ ఛార్జింగ్ అయిపోయినట్లుంది, చూసుకోలేదు, సారీ నాన్న అంది సాధన తండ్రి వెనక నడుస్తూ. ఏదో ఆలోచిస్తూ బండి దగ్గరికి వచ్చిన ప్రభాకర్ ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా కూతురు దగ్గర నుండి యాక్టివా తాళం చెవులు తీసుకున్నాడు. బండిని పోనిస్తూ, అమ్మా, మీ నాన్న బస్సు డ్రైవింగ్ చేసినప్పుడు నువ్వెప్పుడు చూడలేదు కదమ్మా, ఇప్పటి నుంచి చూద్దువు, ఎందుకంటే ఇక నుంచి మీ నాన్న నీకు డ్రైవర్ అన్నాడు. నాన్నతో ఈ విషయం ఎప్పటి నుంచో అడగాలనుకుంది, కానీ ఈ వయసులో ఆయనను కష్టపెట్టడం ఎందుకులే అని ఊరుకుంది. ప్రభాకర్ మాటతో ఎన్నో సంవత్సరాల నుంచి నెత్తిని మోస్తున్న భారం ఒక్కసారిగా దించినట్లు అనిపించింది ఆమెకు. ఆ మరుసటి రోజు నుంచి సాధనతో పాటు ఆ కాలనీలో ఉన్న మిగతా మహిళలకి ఒక నిపుణుడితో సాయంత్రం పూట కరాటేలో శిక్షణ ఇప్పించసాగాడు ప్రభాకర్. ఆ తర్వాత ఒక పెప్పర్ స్ప్రే బాటిల్ కొని సాధన బ్యాగులో ఉంచాడు. కొత్త టచ్ స్క్రీన్ మొబైల్ ఫోన్లు కొనిచ్చి పోలీసుల వారి హ్యాక్ యాప్ను డౌన్లోడ్ చేసి ఎలా ఉపయోగించాలో భార్యకి కూతురికి వివరించి చెప్పాడు. ఇంటర్నెట్ లేకపోతే పోలీసుల టోల్ ఫ్రీ నెంబర్ 100కి ఫోన్ చేసి ఎలా కంప్లైంట్ చేయాలో కూడా వివరించాడు. అయినప్పటికీ ఏదో వెలితి. కూతురుని దిగబెట్టి వచ్చిన తర్వాత ప్రభాకర్ ఆలోచనల్లో పడిపోసాగాడు. టీవీల్లో సినిమాల్లో మహిళలను కించపరుస్తూ వచ్చే సన్నివేశాలను నిరసించని తనకు, తాను పనిచేసిన చోట మహిళలపై చూపులతోనూ మాటలతోనూ జరిగిన లైంగిక దాడిని ఆపలేని తనకు, భార్యను వంటింటికే పరిమితం చేసిన తనకు, వాళ్ళు నేరస్తులుగా మారటంలో సమాజంలో ఒకడిగా తనకు భాగస్వామ్యం ఉందా అని ఆలోచిస్తూ దిగంతాల్లోకి వెళ్ళిపోసాగాడు. ఇలా ఉంటే కష్టమని, ఎవరైనా మహిళలు అసౌకర్యానికి గురైనట్లు కనిపిస్తే వాళ్ళు నా వాళ్లే అనుకుంటూ ఇబ్బంది పడుతున్న వాళ్ళను ఎదిరించడం మొదలుపెట్టాడు. చాలామంది మెల్లిగా అక్కడి నుండి నిష్క్రమించడం ప్రభాకర్కు ఆశ్చర్యాన్ని ఆనందాన్ని కలిగించింది. సమాజంలో మార్పు తీసుకురావటం ఇంత తేలిక అనుకున్నాడు. అలా కాకుండా గొడవకు దిగిన వారిపై వెంటనే పోలీసులకు ఫోన్ చేసి ఫిర్యాదు చేయటం వలన అతనిపై అతనికి గౌరవం పెరగసాగింది. ఆ గౌరవంలో నుంచి ఒక ప్రశాంతత, ఈ సమాజం పట్ల ఒక నమ్మకము ఏర్పడుతూ అతని మనసులో గూడు కట్టుకున్న గుబులు మంచు ముద్దలా కరగటం మొదలుపెట్టింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.